Hi hello good afternoon friends, నేను ప్రీతి తెనాలి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. కొంచెం పనులుండి బిజీగా ఉండి చేయలేకపోతున్నాను వీడియోలు. ఈరోజు వచ్చిన కర్రీ ఏంటంటే చికెనే, కానీ చింత చిగురుతో చికెన్ కర్రీ చేస్తున్నాను చూడండి. ముందుగా ఇదిగోండి ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కలిపి మిక్సీ పెట్టుకుని పేస్ట్ అనమాట. అది వేగుతుంది. వేగిన తర్వాత మళ్ళీ ఇదిగోండి టమాటాని ఇలా జ్యూస్లా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా వేసేస్తాను అనమాట. చక్కగా అది వేగింది, కొంచెం వేగింది ఫ్రెండ్స్, పచ్చివాసన పోయింది. దాంట్లో ఈ టమాటా గుజ్జు పోసేస్తాను మొత్తం కూడా. టమాటా గుజ్జు పోసి కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటాకి. అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం అంటే కొంచెమే అనమాట, ఎక్కువ కాదు. చూసారా, ఇది పచ్చిది ఉల్లిపాయ పచ్చిమిరకాయల పేస్ట్ ముందుగా వేసుకొని కొంచెం వేగనిచ్చాలి, పచ్చివాసన పోయిందాక. తర్వాత ఇలాగ టమాటా జ్యూస్ లాగా అనమాట చేసుకొని వేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. సరేనా? చూస్తూ ఉండండి వీడియో పూర్తిగా చూడండి. నా వీడియోలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, టమాటాలు మగ్గిపోయింది. అది ఇదిగోండి అల్లం పేస్ట్ వేస్తున్నాను సరిపడా. ఈరోజు చింత చిగురుతో చికెన్ కర్రీ చేసే విధానం ఇది చూడండి. చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎంతమంది చింత చిగురుతో చికెను ఇంట్లో చేసుకొని తిన్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోలన్నింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. నా వీడియోలన్నీ చాలా రోజులు అయింది చేయటం ఆపేసాను, కొద్దిగా లేట్ అయింది. మళ్ళీ వీడియోలన్నీ చక్కగా చేస్తాను చూడండి. ఇదిగోండి చికెన్ కడిగి పెట్టుకున్నాను, చక్కగా మొత్తం వేసేస్తున్నాను చూడండి. ఇది ముందుగా ఉడకబెట్టుకో అవసరం లేదు, ఇలాగ కడిగి పచ్చిదే దాంట్లో వేస్తే మగ్గిపోతుంది ఫ్రెండ్స్. అలాగే కొంచెం పసుపు వేసుకుందాము నీసు వాసన పోటాకి.
కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఇందాక కొంచెం వేసాను కదా ఉప్పు, ఇంకొంచెం వేస్తున్నాను. మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కొంచెం కొంచెం, ఎందుకంటే ఇవి మగ్గుతాయి. ఉప్పు తగిలితే ఏంటంటే తొందరగా మగ్గిద్ది అనమాట, ఏవైనా కూరగాయలు కానీ కూరలు కానీ. అదే కందిపప్పుకు దేనికో మాత్రం మగ్గదు అంటారు ఫ్రెండ్స్, నాకు తెలియదు పెద్దగా ఐడియా లేదు. పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువే వేసుకున్నాను మిక్సీ పట్టేటప్పుడు, ఎందుకంటే కారం వేసినా కూడా అవి టమాటాలు పులిపే, ఉల్లిపాయలు ఏమో తీపిగా ఉంటాయి, అలాగే చింత చిగురు ఏమో ఇంకా పులుపు కదా ఫ్రెండ్స్. అందుకని పచ్చిమిరపకాయల ఘాటు తగిలితే కొంచెం పులుపు పెరిగిద్ది, అందుకని చెప్పేసి పచ్చిమిరకాయలు పెద్ద ఉల్లిపాయలు కలిపి ముందరగానే పేస్ట్ చేసి వేసుకున్నాను. సరిపడా వేసుకోండి, ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. మేము కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళం కదా, తెలుసు కదా మీకు, అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. చూడండి, ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా మగ్గిపోయింది. నూనె చూసారా పైకి వచ్చేస్తుంది, కూర ఉడికింది. ఇప్పుడు కొంచెం తగినంత కారం వేసుకుందాం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నాం కాబట్టి కారం తగ్గించేసుకుందాం.
అవునా? బాగా చూసుకునేవాళ్ళు
కారం వేసుకున్నాం చక్కగా, ఉప్పు కారం వేసుకున్నాం. కొద్దిసేపు మగ్గనిద్దాము. కొద్దిసేపు మగ్గనిచ్చి
అందరు పెట్టేవాళ్ళ.
చూడండి ఫ్రెండ్స్, చించిగురు మొత్తం అంతా నలుపుకొని ఇలా పొడిలా చేసుకున్నాము చక్కగా. ఇప్పుడు ఇదిని మనం కూరలో వేసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్ చించిగురు కర్రీ. ఇలా కూర అంతా మొత్తం అంతా మగ్గిపోయి కారం ఉప్పు అన్నీ ఏం కానీ ఇది మొత్తం అంతా ఇలా నలుపుకొని చేత్తో నలిపేసుకోవచ్చు. చింత చిగురు లేతాకైతే ఇలాగా చక్కగా పొడి పొడిగా అయిపోద్ది అనమాట మొత్తం కూడా. ఒకసారి తిప్పుకుందాము.
మరి ఎందుకు జ్వరం వచ్చింది? జ్వరం వచ్చిందంటే
కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్, కొంచెం వేసుకుందాం లైట్గా,
అమ్మ బాటిల్ ఇచ్చేసి
కొంచెం వేసుకున్నాను వాటరు.
ఇదిగో.
చూడండి, చింత చిగురు చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చించిగురు వేసుకొని కలిపేసుకొని కొంచెం నీళ్ళు కలుపుకొని ఇలా తిప్పేసేసి చక్కగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందాము. కొత్తిమీర ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు ఫ్రెండ్స్, కొత్తిమీర మంచిది ఆరోగ్యానికి. చూసారు కదా, చింత చిగురు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టండి. నేను ప్రీతి తెనాలి. అలాగే మా బేబీ చూడండి, చూడండి మా బేబీ పళ్ళెం తీసుకుని రెడీగా ఉంది, తొందరగా కర్రీ వండితే తింటానని. చూడండి, ఇది ఒక చికెన్ పిచ్చిది అనమాట.
ఆకలేస్తుంది ఫ్రెండ్స్.
చికెన్ అంటే ప్రాణం మా అమ్మాయికి. మేము తెల్లారు లేసిన కానీ చికెనే తింటాం ఫ్రెండ్స్, చికెన్.
నా జీవితంలో సగం పార్ట్ చికెన్కే ఇస్తాను ఫ్రెండ్స్.
చూసారు కదా మా వీడియోలు, చూసారు కదా మా వీడియోలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రీతి తెనాలి. అందరికీ బాయ్.
అమ్మ నాకేం వచ్చిందా?